ఫెయిల్యూర్ అయితే మనం ఏమనుకుంటాం, 100% మన ఉద్యమం విజయవంతం కావాలని కోరుకోవాలి. దానికి కావాల్సిన నెట్వర్క్ ఏర్పాట్లు ఇవన్నీ కూడా మనం చేయగలుగుతాం. అట్లా చేస్తేనే మనకి ఉద్యమం ముందుకెళ్తుంది. ఇటు ప్రభుత్వాన్ని కూడా మనం మన దారిలోకి తెచ్చుకోవచ్చు, యాజమాన్యాన్ని కూడా మన దారిలోకి తెచ్చుకోవచ్చు. మనం ఇప్పుడు వరకు ఒక అనుభవం ఏంటంటే, ఉద్యమాల్లో ఒక అనుభవం ఏంటంటే మీ అందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది, ఎప్పుడైతే ఉద్యమం ప్రారంభమైన తర్వాత 50% వరకు ఒక పద్ధతిలో నడుస్తుంది. అప్పుడు మనం సింగిల్ గానే ఉంటాం, మన వెనకలు ఎవడో రాడు, గుర్తుంచుకోండి. 50 నుంచి 60, 70% వెళ్ళేసరికి చాలా మంది మిత్రులు కలిసి వస్తారు. మీకు అర్థమైంది అనుకుంటా. చాలా మంది మిత్రులు కలిసి వస్తారు, మేము కూడా మీ ఉద్యమంలో కలిసి ఉంటాము అనేది. వాళ్ళు కూడా కలిసి మనం 100% వెళ్ళిపోవాలి. ఆ 50% దాటి నుంచి 70% మధ్యలో ఉన్నటువంటి మిత్రుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ఎవరనేది మీకు అర్థమైంది కదా. రేపు అవసరమైతే మేమే ముందుంటాము అనేది కూడా వస్తారు వాళ్ళు. మీరు సడన్ గా వాళ్ళు వచ్చే నాయకులు రానివ్వండి, మనకేం అభ్యంతరం లేదు, రావాలి కూడా. వచ్చే నాయకులు 100% పూర్తి చేస్తారనే గ్యారంటీ కూడా ఉండవు. కొంతవరకు తీసుకుని అక్కడ కూడా హైదరాబాద్ వినాయకుని నిన్న మనం నిమజ్జనం చేశాం కదా హుస్సేన్ సాగర్, అట్లాగా నించిన ముంచేస్తారు. టీఆర్సీ అప్పుడు చూసాం కదా, లాస్ట్ సికింద్రాబాద్ లో మీటింగ్ పెట్టాము ఫంక్షన్ హాల్లో. అర్జెంట్ గా సిఎండి రమ్మన్నాడు, మేనేజ్మెంట్ రమ్మని వెళ్ళాలనుకున్నారు. మధ్యలో 2:30కే మీటింగ్ క్లోజ్ చేసి భోజనాలు కూడా చేయకుండా హరిదిల్లి ఊరికొచ్చాడు. విజయ సౌధలోకి వెళ్ళారు, మాట్లాడొస్తామని వెళ్ళారు. మేమందరూ బయట ఉన్నాం. ఏం మాట్లాడొచ్చారు? అసలు మాట్లాడే రాలే. ఏం చేసి వచ్చారు? సంతకం చేసి వచ్చారు. కనీసం మేము జేఏసీగా ఉన్నాము, జేఏసీలో చాలా మంది లీడర్లు బయట ఉన్నారు, మేము నిజంగా నలుగురికి ఇచ్చారు, మేము వచ్చాము, కానీ మా జేఏసీతో మాట్లాడాలని ఉండాలి కదా, మాట్లాడలేదు. సంతకం చేసి వచ్చారు. సంతకం చేసి వచ్చిన తర్వాత వచ్చారు, వచ్చిన వచ్చింటే పోతానే ఉన్నారు. ఏమైందంటే ఎవరికి తెలియదు. ఏదో గొడవ అయిందనేది మాత్రం స్మెల్ వస్తుంది కానీ అది క్లారిటీ రావట్లేదు. అది సంతకాలు అయిపోయినాయి తెలిసినప్పుడు నాయకులందరూ విద్యుత్ సౌధ దాటి బయటకు వెళ్ళిపోయారు. అప్పుడు ఎవడేం చేస్తాం? ఇట్లా ఉంటారు. కాబట్టి 50 నుంచి 70% మధ్యలో వచ్చే నాయకత్వం పట్ల అప్రమత్తంగా ఉంటారు, రానివ్వాలి. కానీ మనకు ఉన్నటువంటి విజన్, మనకు ఉన్నటువంటి ప్లాను, మనకు ఉన్నటువంటి వ్యూహం, మనకు ఉన్నటువంటి ఎత్తుగడలు మాత్రం మనమే రూపొందించాలి. వాళ్ళని కూడా కలుపుకుని పోవాలి. ఈ రకంగా మనం ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళిన సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ఎన్ని రాష్ట్రంలో ఎన్ని సబ్ స్టేషన్స్ ఉన్నాయి?
2800 నా దగ్గర ఉన్నాయి కానీ లెక్కలు ఇప్పుడు లేవు. సరే, ఎన్ని ఉన్నాయని మీకు కావాల్సింటే 2 రోజుల్లో నేను 400 kV అన్ని, 220 kV అన్ని, 130 kV అన్ని, 33/11 kV అన్ని నా దగ్గర తీసుకున్నాను. నా దగ్గర లేదు. 33/11 kV sub station కానీ ఏమైనా కానీ అత్యంత కీలక ఈ ఉద్యమానికి గుండెకాయ లాంటి సబ్ స్టేషన్ ఆపరేటర్లు, ఇది మాత్రం గుర్తుంచుకోండి. మీరందరూ గట్టిగా నిలబడగలిగితే ఉద్యమం బ్రహ్మాండంగా విజయవంతం అవుతుంది. మనలో రకరకాల పద్ధతుల్లో మనం పక్కనే జారుకుంటే కనుక ఉద్యమాన్ని ద్రోహం చేసిన వాళ్ళు అవుతాం. దాని దృష్టిలో పెట్టుకుని ఏర్పడినటువంటి ఈ స్కాడాకి ఏర్పడినటువంటి జేఏసీ కానీ ఎప్పటికప్పుడు నిర్దిష్టంగా పనిలో ఉండాలి. మీరందరూ కూర్చొని మాట్లాడుకోవాలి. ఎక్కడైనా అవకాశం ఉంటే ఏదో సబ్ స్టేషన్లో పోయి కూర్చొని మాట్లాడుకోవాలి. ఎక్కడ మీరు జాగా లేదంటే ఇక్కడ వచ్చి కూర్చోవాలి. ఇది మన అందరి ఆఫీస్. కార్మికులు అనేవాళ్ళు ఎప్పుడైనా ఇక్కడ రావచ్చు, మాట్లాడుకోవచ్చు, వెళ్ళవచ్చు. అయితే దీనికి తాళం ఉండదు, బసవరాజు దగ్గర ఉంటుంది. బసవరాజుతో మాట్లాడుకుంటే ఆ కామ్రేడ్ వచ్చి డోర్లు అవి ఓపెన్ చేస్తారు. ఏ టైంలో ఎనీ టైం అని వచ్చి మాట్లాడుకుని వెళ్ళచ్చు. దానికి ఏం అభ్యంతరం లేదు. అయితే ఇక్కడ కొన్ని ఫెసిలిటీస్ లేవు, ఏర్పాటు చేస్తాను. బాత్రూంలో అవన్నీ కట్ చేశారు. ఈ వారం 10 రోజులు అట్లా ప్లాన్లో ఉన్నా అవన్నీ అవుతాయి. ఆ రకంగా మనం ముందుకెళ్ళాలి. ఏమైనా TVAC JAC ఉన్నటువంటి ఏకైక లక్ష్యం కన్వర్షన్ సాధించడం అనేది మీ అందరూ మరొకసారి గుర్తుంచుకోండి. ఆ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులని అందరినీ కలుపుకోవాలి, అన్ని సంఘాలను కలుపుకోవాలి, పొలిటికల్ పార్టీ యొక్క సలహాలు సూచనలు తీసుకోవాలి, సెంట్రల్ ట్రేడ్ యూనియన్స్, స్టేట్ లో ఉన్న ట్రేడ్ యూనియన్స్ యొక్క వాళ్ళ మద్దతు తీసుకోవాలి. ఇంకా ఇతర యూనియన్స్ ఉంటాయి, ఆర్టీసీలో ఉంటాయి, మున్సిపల్లో ఉంటాయి, ఇంకా ఎన్జిఓస్ ఉంటారు, టిఎన్జిఓస్ ఉంటారు, ఇంకా అనేక రంగాలు ఉంటాయి. పబ్లిక్ సెక్టర్ ఉంటుంది, బిహెచ్ఎల్ ఉంటుంది, బీడీఎల్ ఉంటుంది, ఈసీఐఎల్ ఉంటుంది, ఎన్ఎఫ్సి ఉంటుంది, ఇట్లాంటి రంగాలు కూడా ఉంటాయి. సింగరేణి ఉంటుంది. ఏ యూనియన్ యొక్క నాయకుల యొక్క సలహాలు కూడా తీసుకోమన్నారు. సలహా అంటే ఏముంది, అయ్యా మేము ఉద్యమంలో ఉన్నాం, ఈ TVAC JAC conversion కోసం చేస్తున్నటువంటి పోరాటాన్ని మీ యూనియన్ పేపర్ స్టేట్మెంట్ ఇవ్వండి అంటే ఇస్తారు, ఎవరు బ్రహ్మాండంగా ఇస్తారు. దాంట్లో కూడా సిఐటి నాయకులు ఉన్నారు, సిఐటి యూనియన్ లో ఉన్నాయి, ఆ భయం ఏం లేదు. సిఐటి అనేది ఏఐటిసి యూనియన్ రెండు ఎక్కువ ఉంటాయి. వాళ్ళతో కూడా ఉద్యమాలు ఇస్తే అవసరమైతే మనం ఏదైనా బహిరంగ సభ, నిరాహార దీక్షలు ఇటువంటివి చేస్తున్నప్పుడు వాళ్ళని కూడా వచ్చి సంఘీభావం చెప్పమన్నాను. పెద్ద ఎత్తున సంఘీభావం కూడగట్టే బాధ్యత కూడా ఈ జేఏసీ చైర్మన్ గా నేను తీసుకుంటున్నాననే విషయాన్ని కూడా RTC, municipal, public sector, TNGOs, central government NGOs, LIC, GIC, అన్ని సంఘాల నుంచి, అన్ని యూనియన్స్, అన్ని అసోసియేషన్స్ కూడా మన పోరాటానికి సంఘీభావం తెలపాలి. ఆ రకంగా మన యూనియన్ని, మన జేఏసీని ముందుకు తీసుకెళ్ళడానికి మీరు సహకరించాలి. మేము ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేస్తా ఉన్నా కూడా మీరు మా దృష్టికి తీసుకురావాలి. ఎట్లా తీసుకురావాలని అంటే, ఇప్పుడు నేనేదో పొరపాటు మాట్లాడాను, తప్పు చేశాను అని అంటే దాన్ని మీరు మనసులో పెట్టుకోవాలి. మనసులో పెట్టుకుని నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి, అన్న మీరు ఈ పొరపాటు మాట్లాడారు, ఇటువంటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మీరు ఫోన్లో మాట్లాడారు. అందరి ముందు నిలదీశారనుకోండి, ఇల్లు అయితే నేనేం బాధపడను. కానీ చాలా సున్నితంగా ఉండే బసవరాజు లాంటి వాడు, లింగం లాంటి వాడు ఉంటే హర్ట్ అవుతాడు. హే నాకు ఈ జేఏసీ వద్దు, ఏం వద్దు నేను అన్నాడు కదా. ఎవరి కోసం చేస్తున్నారు పని అని? ఎవరి కోసం చేస్తున్నారు పని? మా కోసం, మీకోసం?
మా కోసం.
మీకోసం. ఏమమ్మా నేను ఎంత చేసినా నేను చేసింది కరెక్ట్ అని అనుకుంటా. నేను ఎంత చేసినా వీళ్ళు తిడతా ఉన్నారు కాబట్టి నేను ఎందుకు ఉంటానని చెప్పేసి నేను పోయి చెత్తలు కప్పుకుని పండుకున్నాను అనుకో, అది ఉద్యమానికి నష్టం కాదు. కాబట్టి అట్లా చిన్న చిన్న పొరపాట్లు అందరూ చేస్తారు, మీరు చేస్తారు, మేము చేస్తాం. పొరపాట్లు చేస్తే అన్న మీరు పలానా విషయంలో పలానా పొరపాటు మాట్లాడారు, అట్లాంటి విషయాలు భవిష్యత్తులో రాకుండా చూసుకోండి అంటే మేము కూడా జాగ్రత్త పడతాం. అంతేదా భయ్ నాకు సలహా ఇస్తావా, నువ్వు ఎక్కడ చేస్తావు, నువ్వు ఈ డిఈ చెప్తున్న సంగతి తెలుస్తాననే నాయకత్వం అయితే మేము కాదు. మీ వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఉంటారు, మేము అట్లాంటి వాళ్ళం కాదు. కాబట్టి ఈ జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పి తీసుకుంటాం. ఏమైనా అంతిమ లక్ష్యం ఆఖరి పోరాటం ఇది. మన ఈ ఆఖరి పోరాటంలో విజయము వీర స్వర్గం అంటాం కాదు, ఏదో ఒకటి సాధ్యం. వీర స్వర్గం వద్దు మనమేమి అమరేంద్ర బాహుబలిలు కావాలి. ఏం బాహుబలిలు కావాలి?
మహేంద్ర
మహేంద్ర బాహుబలిలు కావాలి. ఈ రెండింటికి తేడా కూడా తెలియదు. లేదు, మీకు తేడా తెలియలే. అమరేంద్ర బాహుబలి అంటే వెన్నుపోటుతో చచ్చిపోతాడు. మహేంద్ర బాహుబలి అంటే విజయం సాధించాడు. దేవుని ఓడించి ఆ రాజ్యాన్ని కైవసం చేసుకుంటాడు. మనం మహేంద్ర బాహుబలిలో కొట్లాడాలి. దానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ జేఏసీ ఏర్పాటు సందర్భంగా మాట్లాడడానికి అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ, అలాగే జేఏసీ రాష్ట్ర నాయకులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి.